రాజైనటువంటి ఉజ్జియా అనేటువంటి వ్యక్తి గురించి మనం ఈ రాత్రికాల సమయంలో ధ్యానం చేయబోతున్నాం. ఎవరైనా మొట్టమొదటిగా ఈ దినవృత్తాంతాల గ్రంథాన్ని చదివేటప్పుడు ఉజ్జియా అలాగే హిజ్కియా రెండు పదాలు చాలా సిమిలర్గా ఉంటాయి కాబట్టి
లోపల పెట్టు.
సిమిలర్గా ఉంటాయి కాబట్టి దగ్గరగా ఉంటాయి కాబట్టి కన్ఫ్యూజ్ అయిన అయ్యేటువంటి అవకాశం ఉంటుంది. హిజ్కియా ఏమో పదిహేను సంవత్సరాల ఆయుష్కాలము పొందుకున్నటువంటి వ్యక్తి, దేవుని సన్నిధిలో ప్రార్థన చేసి ఆయన వేరు, ఈయన ఉజ్జియా. రెండు కూడా మూడు పదాలే కాబట్టి ఉజ్జియా హిజ్కియా కన్ఫ్యూజ్ అయ్యేటువంటి అవకాశం ఉంటుంది. అందుకే ప్రియ దేవుని బిడ్డారా, ఆయన వేరు, పదిహేను సంవత్సరాల ఆయుష్కాలం పొందుకున్న వ్యక్తి వేరు, ఈయన వేరు. దేవుని వాక్యం ఏం చెబుతుందంటే, దేవుని ప్రత్యక్షత విషయమందు తెలివి కలిగినటువంటి ప్రవక్త జెకర్యా దినముల్లో ఈయన జీవించాడు. జెకర్యా గ్రంథం ఉంది కదండి, ఆ ప్రవక్త అన్నమాట. ఆ ప్రవక్త కాలంలో జీవించినటువంటి వ్యక్తి ఈ ఉజ్జియా అనేటువంటి వ్యక్తి, రాజు. పదహారు సంవత్సరాలకే సింహాసనము అధిష్ఠించి యాభై రెండు సంవత్సరాలు యెరూషలేమును ఏలినట్లుగా దేవుని వాక్యంలో చాలా స్పష్టంగా రాయబడి ఉంది. ఎంత గొప్ప ఆధిక్యతో ఒకసారి చూడండి. పదహారు సంవత్సరాల ప్రాయంలో సింహాసనం ఏకధాటిగా యాభై రెండు సంవత్సరాలు యెరూషలేమును పరిపాలించే మహాకృప. సరే, ఇక్కడ దేవుని వాక్యం ఏం చెబుతుందంటే, దేవుని ప్రత్యక్షత విషయమందు తెలివి కలిగినటువంటి జెకర్యా అనేటువంటి దైవ సేవకుడు ఉన్నాడు. ఎంత దినాల్లో ప్రభువుని వెంబడిస్తున్న మీ జీవితంలో జెకర్యా ఏ రీతిగా దేవుని యొక్క ప్రత్యక్షత విషయంలో, దేవుని యొక్క దర్శనాల విషయంలో ఏ రీతిగా తెలివి కలిగి ఉన్నాడో, అంత్య దినాల్లో దేవుని యొక్క దర్శనం, దేవుని యొక్క ప్రత్యక్షత, దేవుని యొక్క అనుగ్రహ ఐశ్వర్యములు పొందుటకు ప్రతి విశ్వాసి కూడా ఆయన పాద సన్నిధిలో దీనులుగా ఉండటం నేర్చుకోవాలని ప్రధానంగా ఈ గ్రంథం మనకు సూచిస్తారు.
అతడు దేవుణ్ణి ఆశ్రయించినంత కాలము, అంటే ఆశ్రయించినంత కాలం అంటే కొన్నాళ్ళు దేవుణ్ణి ఆశ్రయించాడు, కాస్త నిలకడగా దేవుని ఎడల భక్తి శ్రద్ధలు నిలిపినంత కాలం దేవుడు అతన్ని వర్ధిల్లింపజేసినట్లుగా దేవుని వాక్యము తెలియజేస్తుంది. అది మొదటి భాగం అన్నమాట. రెండో భాగం ఏంటంటే మనస్సును గర్వించి అతడు చెడిపోయినట్లుగా దేవుని వాక్యం చెబుతుంది. దేవుడైన యెహోవా అతనికి తోడుగా ఉండి అతడు యెహోవాను ఆశ్రయించినంత కాలం దేవుడేమో ఆయన ఆశీర్వదించినట్లుగా ఒక భాగం చూస్తుంటే, రెండో భాగం ఆయన ఏ విషయాల్లో దేవునికి వ్యతిరేకంగా నిలిచి పతన వ్యవస్థకు చేరుకున్నాడో ఆ రెండవ భాగం కూడా ఈ యొక్క అధ్యాయంలోనే దేవుని వాక్యంలో స్పష్టంగా రాయబడి ఉంటారు. మానవ జీవితంలో కూడా రెండు ప్రధానమైనటువంటి భాగాలు ఉంటాయి. ఒకటి క్రీస్తును నమ్ముకున్న తర్వాత, రెండవ భాగం ఏంటంటే క్రీస్తును నమ్మక ముందు. క్రీస్తును నమ్మక ముందు మనం ఏ రీతిగా ఉన్నా, అప్పుడు బూతులు తిట్టినా, గొడవలకు వెళ్తున్నా, రే అంటే పీక పట్టుకున్నా, అలాంటి స్థితిగతులు ఉన్నా, దేవుని నమ్ముకున్న తర్వాత మారు మనసు అనుభవం ప్రభు మనకిచ్చిన తర్వాత తగ్గింపు జీవితం, ఎదుటివాడు తిట్టినా కానీ సహించేటువంటి ఓర్పును దేవుని యొక్క పాద సన్నిధిలో నేర్చుకునేటువంటి తత్వం కలిగి ఉండాలని దేవుడు కోరుకుంటున్నాడు. ఇది రెండు విధాలన్నమాట. నీ జీవితం ఇంగ్లీష్లో అయితే చక్కగా ఉంటుంది, before Christ and after Christ. యేసు ప్రభువుని నమ్ముకో ముందు నీ జీవితం ఎట్లుంది, నమ్ముకున్న తర్వాత నీ జీవితం ఎట్లుందనేది బేజారు వేసుకుంటూ వెళ్ళాలి. అంతేగాని గుడ్లో ఆ గుడ్డెద్దు చేలో పడినట్టుగా యేసు ప్రభువుని వెంబడించేటప్పుడు అవగాహన రాహిత్యంగా దేవుడిని వెంబడిస్తే శూన్యము తప్ప అభివృద్ధి అనేది మనిషికి కనబడదు. అందుకనే దేవుని వాక్యం ఏం చెబుతుందంటే, దేవుని ప్రత్యక్షత విషయమందు తెలివి కలిగిన జెకర్యా ఎట్లా బ్రతికాడో, ఒక క్రైస్తవ విశ్వాసి అంత్య దినాల్లో తెలివి కలిగి దేవుని యొక్క ప్రత్యక్షతలను అపేక్షించే వారిగా ఉండాలని వాక్యం చెబుతుంది. ఇందుకే ఉజ్జియా అనేటువంటి మాటకు అర్థం ఏంటంటే లార్డ్ is my strength, దేవుడు నాకు బలమై ఉన్నాడు అని అర్థం. దేవుడు నాకు బలమై ఉన్నాడు.
అని అర్థం ఇచ్చేటువంటి పేరు ఆయన పేరు. నిజంగా ఆయన జీవితంలో దేవుడు ఆయనకి సహాయకుడుగా ఉంటూ అనేక సందర్భాల్లో అతన్ని బలపరిచినటువంటి విధానం మనం చూస్తూ ఉంటాం. ఒక వ్యక్తికి పేరు పెట్టేటప్పుడు ఆ పేరు పెట్టడం వల్ల ఆ పేరును సార్థకం చేస్తాడో లేదో ఒకసారి ఆలోచించి తల్లిదండ్రులు పేర్లు పెడతాం మంచిదే. చాలా మంది బైబిల్ పేర్లు పెడతారు, మంచిదే. మనం క్రైస్తవులం కాబట్టి ఆ నామములే బైబిల్లో ఉన్నటువంటి నామకరణం చేయటం అనేది మంచిదే. అయితే ఒక నిమిషం మీరు ఆగండి అమ్మా. రైట్, లైట్ వేయండి ఎవరైనా. Thank you.